Nandamuri Balakrishna Boyapati Sreenu కాంబినేషన్లో వస్తున్న Akhanda 2 తాండవం సినిమా నుంచి లేటెస్ట్గా టీజర్ రిలీజ్ చేశారు మేకర్స్. అఖండ సూపర్ హిట్ కాగా Akhanda 2 మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గని విధంగా ఈ టీజర్ ఉంది. Akhanda 2 టీజర్ చూసిన వాళ్ళంతా వావ్ గూస్ బంప్స్ అనక తప్పదు. ఒక సూపర్ హిట్ సినిమా సీక్వెల్కి ఎలాంటి కంటెంట్తో రావాలో దానికి ఏమాత్రం తగ్గకుండా వచ్చేలా ఉన్నారు Akhanda 2 టీం. ఇక టీజర్ విషయానికి వస్తే హిమాలయాల్లో ఉగ్ర అవతారంలో ఉన్న బాలయ్య శత్రువులను త్రిశూలంతో చీల్చి చెండాడుతాడు. ఆ యాక్షన్ పార్ట్ టీజర్లోనే హైలైట్. ఇక టీజర్కి బోయపాటి టేకింగ్ ఒక హై ఇస్తే తమన్ ఇచ్చిన మ్యూజిక్ పూనకాలు తెప్పించేసింది. బాలయ్య బోయపాటి కాంబోకి ఉన్న క్రేజ్ అఖండ సీక్వెల్గా వస్తున్న ఈ సినిమాకు ఇలాంటి టీజరే కావాలనుకునేలా పర్ఫెక్ట్ ఫీస్ట్ అందించారు. బాలయ్య మరోసారి అఘోరాగా విశ్వరూపాన్ని చూపించినట్టు ఉన్నారు. ముఖ్యంగా త్రిశూలంతో ఉన్న పోస్టర్ అయితే సిల్వర్ స్క్రీన్ పై పేపర్లు చిరిగిపోయేలా ఉన్నాయంటే నమ్మాలి. Boyapati Sreenu కూడా Akhanda 2 విషయంలో ఎలాంటి తప్పులు లేకుండా చాలా జాగ్రత్త పడుతున్నట్టు తెలుస్తోంది. అఖండ సినిమా కేవలం తెలుగు వెర్షన్లో మాత్రమే రిలీజ్ అయ్యి సూపర్ హిట్ కాగా Akhanda 2 మాత్రం పాన్ ఇండియా రిలీజ్ అవుతుంది. ఇక Akhanda 2 లేటెస్ట్ టీజర్తో రిలీజ్ డేట్ కూడా లాక్ చేశారు మేకర్స్. September 25న సినిమా రిలీజ్ లాక్ చేశారు. దసరా కానుకగా September 25న వరల్డ్ వైజ్గా భారీ రిలీజ్ అవుతుంది Akhanda 2. ఈ సినిమాలో Samyuktha Menon హీరోయిన్గా నటిస్తోంది. Akhanda 2 టీజర్ మ్యూజిక్ చూస్తుంటే మరోసారి బాలయ్య కోసం తమన్ డ్యూటీ ఎక్కేసినట్టే కనిపిస్తున్నాడు. So Balayya action, Thaman music reaction ఈసారి కూడా స్పీకర్లు బ్లాస్ట్ అవ్వాల్సిందే అని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు.